మన కా కరీంనగర్లో మాట్లాడితే మూడు వేల ఐదు వందల పైన జనం. తప్పించుకురావడానికి నేను నమస్కారం పెట్టి, బాబు నన్ను ఇంటికి వెళ్ళిన రేపు మళ్ళీ నేను వేరే విజయవాడ వెళ్ళాలి అని ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరిని పక్కన పెట్టుకుని ఇటు ఆరుగురు ఇటు ఆరుగురు ఉంటే వాళ్ళ మధ్యలోంచి బయటపడ్డాను నేను. అంత ప్రమాదం అయింది. వచ్చేసారు జనం విపరీతంగా. కార్యకర్తలేమో మూడు వందల మందికి సరిపడే హాలు బుక్ చేశారు. మూడు వేల మంది జనం వచ్చారు. మేము ఊహించలేదండి అన్నారు. నాకు తెలుసులంటే నేను చెప్తే బాగుండదు, నేను చెప్పలేదన్నారు. నేను అనుకున్నాను, రోజు చూస్తున్నారు, స్మార్ట్ ఫోన్లో చూస్తున్నారు, టీవీల్లో చూస్తున్నారు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఎదురుగా చూడాలి, అసలు ఆనందం. ఎదురుగా ఏమైనా నన్ను ముద్దెట్టుకున్నావా, కౌగులించుకున్నావా? నేను దూరంగానే వెళ్ళిపోయాను కదా. అయినా అదో సంతోషం ఉందా లేదా? మానవ మాతృలమైన మా విషయంలో ఇంత సంతోషం ప్రత్యక్షంగా చూడడంలో మీకు ఉంటే పరమాత్మ విషయంలో ఎంత ఉంటుందండి, ఎంత ఉంటుందండి, ఎంత ఉంటుందండి. అందుకని భగవంతుడు రూపం ధరించాడు. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. ఆ రూపకల్పనగానే మనం దాన్ని భావించాలి కానీ మళ్ళీ రూపాన్ని పట్టుకుని వేళ్లాడకూడదు. ఇక్కడ మేము కనపడగానే కనపడ్డారు చాలులే అనుకోవాలి కానీ పంచకుడు కండుబాబుకుడు రాగేస్తే ఇంటికి ఎలా పెడతామండి? జరిగింది ఒకసారి అలాగ విచిత్రం. విజయనగరం దగ్గర సాలూరులో నేను మాట్లాడితే వేదిక దగ్గర చెప్పులు పెట్టా. అవి చెప్పులు వేదిక మీద రావు కదా, ఇక్కడ పెట్టా. ఎక్క రెండు గంటల శివతాండవ స్తోత్రం మీద మాట్లాడా రెండు రోజుల పాటు. రెండో రోజుని బాగా జనం విపరీతంగా వచ్చారు. సరే మామూలు అది కిందికి దిగేకి పెడితే నా చెప్పులు లేవు అక్కడ. సరే నేను అనుకున్నా సహజంగా ఎవరో మా ఎవరు పట్టుకెడతారు, నా చెప్పులు ఎవరు దొంగతనం చేస్తారండి, అందుకని ఎవరో పాపం మారిపోయి ఉంటా మారిపోయి ఉంటే నేను అనుకున్నా వాడి చెప్పులు ఇక్కడ ఉండాలి కదా, పోనీ అవి వేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా, పరువు పోతుంది. అయినా మరి ఏదో చెప్పులు ఉండాలి కదా ఇక్కడ. పాపం ఎస్ఐ గారు ఒక ఆయన పక్క నుండి ఏమిటండి ఎలా జరిగింది అన్నాడు. అరగంట అయింది, నా చెప్పులు కనపట్ల, ఎవరి చెప్పులు అక్కడ లేవు, దాని బదులు ఉండాలి కదా, పొరపాటు జరిగితే లేవు. ఆయన నా కోసం పాపం అప్పటికప్పుడు దుకాణాలు తెరిపించి, చెప్పులు లేవు కదా మీకు ఎందుకు ఊరుకోండి మేము కొంటాం అని అక్కడ సాలూరులో దుకాణాలు తెరిపించి రాత్రి పది గంటల వేళ దుకాణం తీయించి పాపం చెప్పులు లేవు, అవ్వాయి చెప్పులు కొనండి చాలన్నా, నా వైరాగ్యం నాకు, దాని చేత ఎక్కువ చెప్పు పెద్దవి కొనిపించుకోకూడదు, అవ్వాయి చెప్పులు కొనండి అంతకంటే వద్దండి, ఇంటికి వెళితే నేను కొనుక్కుంటానులేండి అని ఆయన ఏదో ఇచ్చాడు. పది రోజులకి నాకు ఉత్తరం వచ్చిందమ్మా, ఆశ్చర్యపోయాను నేను అభిమానానికి. ఒక అభిమాని సాలూరు అని రాసి, అయ్యా మీకు సంబంధించిన ఏదో ఒక వస్తువు నా ఇంట్లో ఉండాలని నేను భావించా, అందుకని చెప్పులు పట్టుకెళ్ళా, నన్ను మన్నించండి. నీ ఇల్లు బంగారంగానే కంకణం పట్టుకెళ్ళేది సంతోషం అనుకున్నాను. అభిమానం ఈ రకంగా కూడా ఉంటుంది అన్నమాట. ఇది చెప్పుకొనదగిన అభిమానం, ఇది నిజంగా మామూలు అభిమానం కాదు, చెప్పుకొనదగిన అభిమానం. ఏదో ఒక వస్తువు మా ఇంట్లో ఉండాలని నాకు పిచ్చండి మీరంటే ఇలాగా, అందుకని నేను ఏం దొరకలేదు, అవి దొరికి పట్టుకెళ్ళిపోయాను. నాకు ఉత్తరం రాశాను. మళ్ళీ ఎవరో మాట్లాడదామంటే అందులో అడ్రస్ లేదు. ఒక అభిమాని సాలూరు అంతే. ఇప్పటికి వాడు కనపడతాడేమో అని చూస్తున్నాను నేను. ఏం లేదు, నా చెప్పులు నాకు దొరుకుతాయి అంతకంటే.